కోతలు లేవు, కుట్లు లేవు, నొప్పి కూడా లేదు. చిన్న సూది ద్వారా ఆధునిక పద్ధతిలో వెరికోస్ వీన్స్ మరియు నరాల నొప్పులకు శాశ్వత చికిత్స. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్ KPHB road number 1 లో.
ఆ మాజీ మంత్రి గుర్తింపు కోసం తెగ తిప్పలు పడుతున్నారా? పాజిటివో నెగిటివో మ్యాటర్ ఏదైతేనే మనం జనం నోళ్లలో నానడం ముఖ్యమని భావిస్తున్నారా? అందుకే నోటికొచ్చినట్టు ఏదో ఒకటి మాట్లాడేసి కేసులు పెట్టుకుంటే పెట్టుకోండని అధికార పార్టీని ఛాలెంజ్ చేస్తున్నారా? ఎవరా ఎక్స్ మినిస్టర్? ఏంటా గుర్తింపు గోల? తేలిగ్గా నోరు పారేసుకునే సిక్కోలు పొలిటికల్ లీడర్స్ లిస్టు తొలి వరుసలో ఉంటారు సీదిరి అప్పలరాజు. వైసీపీ అధికారంలో ఉండి తాను మంత్రిగా పనిచేసినప్పుడు కూడా రాజకీయ ప్రత్యర్థులకు ఎక్కువగా నోటితోనే సమాధానం చెప్పేవారాయన. ఇప్పుడు పరిస్థితులు మారిపోయి సీదిరి ప్రతిపక్షంలోకి రావడంతో నాటి మాటలకు నేడు సెక్షన్తో సమాధానం చెబుతామంటున్నారట ప్రత్యర్థులు. ఆ క్రమంలోనే తాజాగా మాజీ మంత్రిని ఓ కేసులో స్టేషన్కు పిలిచి 7-8 గంటల పాటు ప్రశ్నించారు పలాస పోలీసులు. మరోసారి పిలుస్తాం, మళ్లీ విచారణకు రావాలని చెప్పారు. టీడీపీ కార్యకర్త విజయకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుతో సెక్షన్ 160 కింద కేసు బుక్ అయింది. పోలీస్ స్టేషన్కు పసుపు రంగు వేయాలంటూ అవమానకరంగా మాట్లాడారని అప్పలరాజు మీద కేసు పెట్టారు. నిరుడు పెట్టిన ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు విచారించడం రాజకీయ కక్ష సాధింపు కాదా అన్నది వైసీపీ క్యాడర్ క్వశ్చన్. సీదిరి మీద కేసులతో తమకు సంబంధం లేదని టీడీపీ లీడర్స్ చెప్పడానికి కూడా తప్పుపడుతున్నారట వాళ్ళు. తమ నాయకుడి మీద పెట్టే ప్రతి కేసు వెనుక టీడీపీ లీడర్స్ ఉన్నారన్నది వాళ్ల మాట. దీంతో ప్రస్తుతం పలాస నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య జరుగుతున్న టామ్ అండ్ జెర్రీ వార్ రక్తిగడుతోంది. 2014 నుంచి 2019 మధ్య సీదిరి మీద 6 కేసులు పెట్టారని, ఇప్పుడు లైంగిక వేధింపులకు గురైన బాలికకు న్యాయం చేయండి అని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టారని ఆరోపిస్తున్నారు మాజీ మంత్రి అనుచరులు. విచారణ పేరుతో స్టేషన్కు పిలిచి ఇబ్బందులు పెడుతున్నారన్నది వాళ్ల మాట. అయితే అదే సమయంలో టీడీపీ వర్షన్ కూడా డిఫరెంట్గా ఉంది. మంచో చెడో ఏదైనా సరే ఎప్పుడూ జనం నోళ్లలో నానుతూ ఉండాలన్నది సీదిరి అప్పలరాజు పాలసీ అని, దానికి అనుగుణంగానే ఎప్పుడూ ఏదో ఒక అంశానికి సంబంధించి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటారని చెబుతున్నారు. నోటికొచ్చినట్టు అడ్డదిడ్డంగా మాట్లాడితే చట్టం ఊరుకుంటుందా అన్నది టీడీపీ నేతల వర్షన్. సాధారణంగా శ్రీకాకుళం జిల్లాలో ఎన్నికల తర్వాత అంత సీరియస్ రాజకీయం ఉండదు. కానీ కేవలం పలాసలోనే ఉద్రిక్తతలు తలెత్తడానికి కారణం సిట్టింగ్ ఎమ్మెల్యే గౌతు శిరీష, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మధ్య ఆధిపత్య పోరేనన్నది లోకల్ టాక్. కేసులు విచారణలతో ఈ పరిణామం ఎటువైపు దారితీస్తుందో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.